Chana rice చేశాను, చాలా బాగుంటుంది Chana Rice. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాక్సులు కూడా పెట్టుకోవచ్చు. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యాక కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొన్ని పల్లీలు వేసి చిన్న దాంట్లో అవసరం లేదనుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, మాకు బాగా అనిపిస్తుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కట్ చేసా, ఇది వేగాలి. రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేస్తే కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇది కొంచెం మగ్గాలి ఉల్లిపాయ. నల్ల శనగలు ఉడకబెట్టి ఉంచాను ముందే, కొంచెం సాల్ట్ వేస్తున్నా. నైట్ నానబెట్టి ఉదయం ఉడకబెట్టాను వాటిని. కొంచెం పసుపు వేస్తున్నాను. Chana Rice ఇలా చేసుకోండి. ముందుగా ఉడకబెట్టిన శనగలు వేసి చూపిస్తున్నాను. కొన్ని మిక్సీకి వేయడానికి కొన్ని తీస్తున్నాను. మిక్సీ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, రైస్ బాగుంటుంది. మీకు పసుపు కావాలంటే వేసుకోండి, లేకపోయినా వేసుకోకపోయినా పర్లేదు. మిక్సీ పట్టుకున్న వాటిని వేస్తున్నాను. కొన్ని శనగలు అలా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పులిహోర పౌడర్ వేస్తున్నాను. పులిహోర పౌడరే కాదు, సాంబార్ పొడి పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటి రెండిట్లో టేస్ట్ కోసం. ధనియా పౌడర్ వేస్తున్నాను. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ముందుగా ఉడకబెట్టిన రైస్ వేస్తున్నాను. ఒక గ్లాసు రైస్ వండి ఉంచాను, దాంతో ఫ్రై చేసి చూపిస్తున్నా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ చనా మసాలా అంతా బాగా కలవాలి. ఒక నిమ్మకాయ వేసుకోండి దీంట్లో, చాలా బాగుంటుంది రైస్. నల్ల శనగలతో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. నమస్తే.